అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ నలభై ఏడు. విద్య విశాల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేక విషం తాగేసింది. పెళ్లి మండపంలో విద్య స్పృహ తప్పి పడిపోతుంది. విద్య విషం తాగింది అని తెలిసి సాగర్ పరిగెత్తుకుంటూ విద్య దగ్గరికి వచ్చి, విద్య నేను పిచ్చివాడిని కాదు అని విద్యను లేపడానికి ప్రయత్నిస్తారు. అందరూ సాగర్ని అక్కడ చూసి షాక్ అవుతారు. బావా, ముందు మనం విద్యని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని సాగర్ అనడంతో కార్తీక్ విద్యని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. విద్యని ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఐసీయూ బయట అందరూ కంగారుగా విద్యకేమైనా జరుగుతుందో అని ఆందోళన పడుతూ ఉంటారు. సింధూర డాక్టర్ సుదర్శన్ కాల్ చేసి కోప్పడుతుంది. వెంటనే డాక్టర్ సుదర్శన్ పోలీసులకు ఫోన్ చేసి లక్కీ మీద కేసు పెడతాడు. మానసిక ఆరోగ్యం బాగోలేని ఒక పేషెంట్ని ఎవరికీ తెలియకుండా హాస్పిటల్ నుండి బయటకు తీసుకువెళ్ళింది అని పోలీసులకు చెప్తాడు. ఐసీయూ బయట అందరూ కంగారుగా ఉంటే కార్తీక్ మాత్రం సాగర్ వైపు చూస్తూ, నీకు పిచ్చి లేకపోతే ఎందుకు ఇలా నాటకం ఆడావని కోపంగా మాట్లాడతాడు. కార్తీక్ అడిగిన దానికి అందరూ సాగర్ వైపు చూడగా నిదానంగా విద్య సంతోషంగా ఉండాలని అలా చేశాను బావా అని చెప్తాడు సాగర్. సాగర్ సమాధానానికి కార్తీక్ ఇంకా కోపంగా అనిపించి, నువ్వు అలా నటిస్తే విద్య సంతోషంగా ఉంటుందని ఎవరు చెప్పారు అని మళ్ళీ గట్టిగా రెట్టించి అడుగుతాడు. అది అది అని సింధూర పేరు చెప్పబోతుండగా పక్కనే ఉన్న సింధూర కంగారు పడుతూ సాగర్ దగ్గరకు వెళ్ళి, ఏంటి కార్తీక్, సాగర్ ఏదో హత్య చేసినట్టు అలా ప్రశ్నిస్తూ ఉన్నా, సాగర్ ఆరోగ్యం బాగుంది, అంతకన్నా మనకేం కావాలి అని చెప్పి సాగర్ని సింధూర కౌగులించుకుంటుంది. సింధూర సాగర్కి మాత్రమే వినపడేటట్లు సాగర్కి చెవిలో, సాగర్, విద్య సంతోషంగా ఉంటుంది అని నేను నీకు ఆ ప్లాన్ చెప్పాను, కానీ విద్య ఇలా చేస్తుందని నాకు తెలియదు. నేనే ఇలా చెప్పానని మీ బావగారికి తెలిస్తే మీ బావగారు నా మీద కోప్పడతారు. ఈ విషయం ఎవరికీ చెప్పకు సాగర్, ప్లీజ్ సాగర్ అని బాధపడుతున్నట్లు సింధూర అనేసరికి సరే అని తల ఊపుతాడు సాగర్. సింధూర వచ్చి సాగర్ని ఏదో చెప్పకుండా ఆపింది అన్న సందేహం కలిగిన కార్తీక్, ఏంటి సాగర్ ఎందుకు ఇలా చేశావు అని మళ్ళీ అడగటంతో, ఏం లేదు బావా, నాకే అలా అనిపించింది చేశాను అని మాట మారుస్తాడు సాగర్. ఇక కార్తీక్ సాగర్ని ఏమీ అడగకుండా మౌనంగా ఉంటాడు. విద్యకి ప్రమాదం తప్పింది అని డాక్టర్లు చెప్తారు. అంతలో ఒక ఎస్ఐ ముగ్గురు కానిస్టేబుళ్లు కార్తీక్ దగ్గరికి వచ్చి నమస్కారం చేసి, సార్, లక్కీ అనే ఒక డాక్టర్ మీ బంధువైన సాగర్ అనే పేషెంట్ని హాస్పిటల్ నుండి బయటికి తప్పించింది. వాళ్ళిద్దరూ ఎక్కడున్నారో ఏమైపోయారో తెలియదు. అందుకే వాళ్ళని తీసుకువెళ్ళడానికి మేము ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చాము అంటారు. ఆ మాటలు విన్న సాగర్, లక్కీ చాలా మంచిది, నన్నేమీ చెయ్యలేదు అంటాడు. సాగర్ అంటే మీరేనా?
సరే అయితే మిమ్మల్ని తిరిగి హాస్పిటల్లో అప్పగించాలి, లక్కీ అనే అమ్మాయిని అరెస్ట్ చేయాలి అంటాడు డాక్టర్. ఇక నేను హాస్పిటల్కి రాను అంటాడు సాగర్. సాగర్ అన్న మాటలకి అయోమయంగా మొహం పెట్టి చూస్తున్న ఎస్ఐ వైపు, సార్ సాగర్ మామూలు మనిషి అయ్యాడు, ఇక సాగర్ని ఆ హాస్పిటల్లో ఉంచదలుచుకోవటం లేదు, సాగర్ ఇక మాతోనే ఉంటాడు అని తేల్చి చెప్పాడు కార్తిక్. సరే సార్, మంచైనా చెడైనా ఒక పేషెంట్ని అలా ఎవరికీ చెప్పకుండా హాస్పిటల్ నుంచి బయటికి తీసుకురావటం పెద్ద నేరం. కాబట్టి లక్కీ డాక్టర్ వస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి పోలీసులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. పోలీసులు ఎక్కడ లక్కీని అరెస్ట్ చేస్తారేమోనని సాగర్ కంగారుగా హాస్పిటల్ మొత్తం లక్కీ కోసం వెతుకులాడుతాడు. పోలీసులు కార్తీక్తో మాట్లాడటం అన్ విన్నది లక్కీ దొంగచాటుగా ఒక రూంలో దాక్కుంటుంది. సాగర్ లక్కీ కోసం వెతుకుతుంటే అది గమనించిన లక్కీ సాగర్ని పిలిచి, ఎలాగైనా నేను విద్యతో మాట్లాడాలి, పిలుచుకెళ్ళవా అని అడుగుతుంది. హాస్పిటల్లో అందరూ ఉన్నారు. విద్య దగ్గరికి వెళ్తే ఎవరో ఒకరు నిన్ను పోలీసులకు పట్టిస్తారు. సాయంత్రం హాస్పిటల్ నుండి విద్యని ఇంటికి తీసుకువెళ్ళమని డాక్టర్లు చెప్పారు. ఇప్పుడు విద్యకి బాగానే ఉంది. రాత్రి పది గంటలకు మా ఇంటి దగ్గరికి వచ్చి పెరట్లో ఉండు, నేను అక్కడికి వచ్చి విద్యను తీసుకువస్తాను సరేనా అని సాగర్ అనడంతో సరే అని తల ఊపి లక్కీ ఎవరికీ కనపడకుండా హాస్పిటల్ నుండి బయటకు వెళ్ళిపోతుంది. సాగర్ కూడా ఏమీ తెలియనట్టు అందరి దగ్గరికి వచ్చి మౌనంగా నించుంటాడు. సాయంత్రం విద్యని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువెళ్తారు. సాగర్ చెప్పినట్లుగానే లక్కీ రాత్రి పది గంటల సమయంలో ఇంటి ఆవరణలో ఒక చెట్టు చాటు నించుని సాగర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సాగర్ తన గది గుండా లక్కీ వచ్చిన విషయం గమనించి త్వర త్వరగా చెట్టు దగ్గరికి వెళ్ళి, లక్కీ ఇక్కడే ఉండు, ఐదు నిమిషాల్లో నేను విద్యను తీసుకువస్తాను అని చెప్పి సాగర్ మళ్ళీ ఇంటి లోపలికి వెళ్తాడు. లక్కీ తనని ఎవరైనా చూస్తున్నారేమోనని కంగారుగా అటూ ఇటూ దిక్కులు చూస్తూ ఉంటుంది. ఇంటి డాబా మీద ఆస్తిని ఎలా తన పేరు మీదకి మార్చుకోవాలి అన్న ఆలోచనలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్న సింధూరాకి గార్డెన్లో లక్కీ కనపడటంతో వెంటనే డాక్టర్ సుదర్శన్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది. డాక్టర్ సుదర్శన్ పోలీసులను తీసుకుని సింధూరా ఇంటికి బయలుదేరుతారు. సింధూరా మీద ఎవరికీ అనుమానం రాకూడదని డాబా మీదే ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. విద్య గార్డెన్లోకి వచ్చి లక్కీతో మాట్లాడటం సింధూరా చూడదు. విద్యగారు, మీకు ఒక విషయం చెప్పాలి. సాగర్కి తలలకి ఒక చిన్న ఆపరేషన్ చేస్తే చాలు, మామూలు మనిషి అవుతాడు. మీ ఇంట్లో వాళ్ళు సాగర్ మామూలు మనిషి అవ్వటం ఇష్టం లేక ఇదంతా చేస్తున్నారు. దయచేసి మీరు సింగపూర్ వెళ్ళండి. సింగపూర్లో మా ఫ్రెండ్ ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నారు. మా ఫ్రెండ్కి అన్ని విషయాలు చెప్పాను. ఆ హాస్పిటల్కి కానీ సాగర్ని తీసుకువెళ్తే ఖచ్చితంగా సాగర్ మామూలు మనిషి అవుతాడు. కానీ మీ ఇంట్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు అర్థం కావటం లేదు. మీరు సాగర్ కోసం చనిపోవడానికి ప్రయత్నించారు కాబట్టి మీ మీద నమ్మకం కలిగి అన్ని విషయాలు చెప్తున్నాను. మీ ఇంట్లో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. హాస్పిటల్లో ఇరవై లక్షల దాకా ఖర్చు అవుతుంది. మీకు ఐదు లక్షల పైనే ఖర్చులుంటాయి. కొంచెం అటు ఇటుగా ముప్పై లక్షల డబ్బులు ఏర్పాటు చేసుకుని సింగపూర్ వెళ్ళండి అని ఒక పేపర్ మీద అడ్రస్ అన్ని రాసిన పేపర్ ఇచ్చి లక్కీ వివరంగా విద్యకు చెప్తుంది. లక్కీ చెప్తున్న మాటలు విన్న విద్య చాలా ఆశ్చర్యపోతుంది. కానీ లక్కీని చూసి లక్కీ అబద్ధం చెప్పటం లేదు, నిజమే చెప్తుంది అని అర్థం చేసుకుని సరే అంటుంది. అంతలో అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతుండగా పోలీసులు వచ్చి లక్కీని అరెస్ట్ చేస్తారు. విద్య ఆ అమ్మాయిది ఏమీ తప్పు లేదు, ఆమె తన ఒక డాక్టర్ అని అడుగుతున్నా ఏ డాక్టర్ చేయకుండా పనులు చేసింది, ఇప్పుడు ఖచ్చితంగా లక్కీని అరెస్ట్ చేయాలి అని చెప్పి పోలీసులు విద్య మాట్లాడుతున్న మాటలు వినకుండా లక్కీని పోలీస్ జీపు ఎక్కిస్తారు. పోలీస్ జీపు వెనకాలే ఒక కారు ఉండటం చూసి విద్య ఆ కారు వెనకకు వెళ్ళి నిల్చుని ఉంటుంది. ఆ కారులో డాక్టర్ సుదర్శన్ వెంటనే సింధూరాకి ఫోన్ చేసి, మీరు చెప్పినట్టుగానే లక్కీని అరెస్ట్ చేయించాను, ఇక మనం ఆడిన నాటకం ఎవరికీ తెలియదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అది విన్న విద్య కంగారుగా ఇంట్లో ఎవరో డాక్టర్ సుదర్శన్తో ఈ పని చేయించారు, వెంటనే కనుక్కోవాలి అని చిన్నగా హడావుడిగా లోపలికి వెళ్ళి అన్ని గదుల్లోకి తొంగి చూస్తూ ఉంటుంది. అందరూ ఏదో ఒక పనిలో ఉంటారు. ఒక గదిలో కార్తీక్ ఎవరితోనో ఫోన్లో నేను చెప్పినట్లు చేసినందుకు చాలా కృతజ్ఞతలు, మీకు అందవలసిన డబ్బులు మీకు అందుతాయి అని అంటాడు. ఆ మాటలు విని విద్య చాలా ఆశ్చర్యపోతుంది. అంటే డాక్టర్ సుదర్శన్తో ఈ నాటకం ఆడించింది కార్తీక్ అన్నయ్య, నమ్మబుద్ధి కావట్లేదు అని తనలో తాను మదన పడుతూ ఉంటుంది. కానీ నిజానికి డాబా మీద సింధూర డాక్టర్ సుదర్శన్తో మాట్లాడుతూ ఉంటుంది. అది విద్య చూడదు. కార్తీక్ కంపెనీకి సంబంధించిన ఏదో విషయం గురించి ఒక సీక్రెట్ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. అది విన్న విద్య కార్తీక్ని అపార్థం చేసుకుంటుంది. ఇంట్లో ఎవరిని నమ్మాలి అనేది అర్థం కావట్లేదు విద్యకి. ఎలాగైనా లక్కీ చెప్పిన హాస్పిటల్కి సాగర్ని తీసుకువెళ్ళాలి. ఆ విషయం ఇంట్లో ఎవరికీ తెలియకూడదు. అసలు ఆ సింగపూర్ ఎలా వెళ్ళాలి? సింగపూర్ ఎంత దూరం ఉంటుంది? కార్లో వెళ్ళొచ్చా లేక రైలులో వెళ్ళాలా అని ఆలోచనలో పడుతుంది విద్య. సింగపూర్కి విమానంలో వెళ్ళాలి, కారు రైలు వెళ్ళదు అన్న విషయం కూడా తెలియని విద్య ఇంట్లో ఎవరికీ తెలియకుండా సాగర్ని సింగపూర్ ఎలా తీసుకువెళ్తుంది? దానికి కావలసిన ముప్పై లక్షల డబ్బులు ఎలా చేరుస్తుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ నలభై ఎనిమిది.